హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేనైతే కాకరకాయ కారం అయితే చేస్తున్నా అండి. ఇదిగో కాకరకాయలు అయితే తీసుకున్నా. ఇవైతే ఇప్పుడైతే కట్ చేసుకోవాలి. ఇంకా కాకరకాయ అయితే చాలా మంది పిల్లలు అయితే తినరు కదండి. ఇప్పుడు నేను చేసే విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా పిల్లలు అయితే తింటారండి. అది కూడా చూపిస్తాను. ఇప్పుడు కాకరకాయలు అయితే కట్ చేస్తున్నా. ఇంకా నేనైతే ఇంకా రౌండ్గా అయితే కట్ చేసుకుంటున్నాను. వీటి కోసం అయితే కట్ చేసి ఇంకా ఉప్పు నీళ్ళలో అయితే వేస్తున్నాను. ఇంకా కాకరకాయలు అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని కొంచెం ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకున్నాను. ఇంకా పచ్చడికి కూడా ఇదే ప్రాసెస్ అండి. కాకపోతే అవి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇది ఫ్యాన్ కింద కొద్దిసేపు ఆరబెట్టుకొని ఇంకా ఫ్రై అయితే చేసేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. కొద్దిగా ఎక్కువ పోసుకోవాలి ఆయిల్, ఫ్రై చేసుకోవాలి మొత్తం అవి. ఇంకా ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇంకా కాకరకాయలు అయితే వేసేస్తున్నాను. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇలా వేయించుకుంటేనైతే సరిపోద్ది, కొంచెం పచ్చి పచ్చిగానే. ఇంకా మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మాత్రం కొద్దిగా గట్టిగా అవుతాయి. అందుకే ఇలా అయితే సరిపోతాయండి. ఇంకా పచ్చడికైతే అలా వేయించుకోవాలి. వీటికైతే ఇంకో ఇలా అయితే సరిపోతుంది. మనం పచ్చడి అయితే 2-3 రోజులు ఉంటుంది కదా, అలా మొత్తం ఎండబెట్టి చేయాలి. ఇదైతే ఇలా సరిపోతుంది. ఇదిగోండి, ఇంకా కాకరకాయలు వేయించుకోవడం అయితే అయిపోయింది. ఇక్కడ ఒక చిన్న టిప్ మర్చిపోకండి, కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఇలా వేయించిన వాటిని అయితే కొద్దిసేపు అయితే మూత పెట్టి అలానే ఉంచాలి ఫ్రెండ్స్, లేకపోతే కొంచెం గట్టిగా అయిపోతాయి. ఇలా ఉంటే మెత్తగా అయిపోతాయి. మూత పెడితే కొంచెం మెత్తగా ఉంటాయి. మన కూర అయ్యే విధంగా అయితే ఉంటుంది ఇదైతే. ఆ టిప్ అయితే అసలే మర్చిపోకండి. ఇంకా వేయించిన ఇంకా ఆయిల్ ఉంది కదా, ఇంకా ఈ ఆయిల్లోనే ఇంకా పోపుకి అయితే అన్నీ వేసేసుకుందాం. కొన్ని అయితే ఇంకా పల్లీలు వేసుకోండి. ఇంకా ఈ పల్లీలు వేసుకుంటే ఎవరు కాదంటారు చెప్పండి. ఇంకా మా పండుగ అయితే చాలా ఇష్టం, ఇంకా బాగా లొట్టలు వేసుకుంటూ తింటాడు ఇంకా కదా పండు. ఇవి కొంచెం గోలనిచ్చి ఇదిగోండి, ఇంకా పల్లీలు అయితే గోలిపోయాయి. ఇప్పుడైతే ఇంకో ఎల్లిగడ్డను జీలకర్ర వేసి అయితే దంచుకున్నాను. ఇంకా ఆ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను నేనైతే. స్మెల్ చూడండి ఎలా వస్తుందో. ఎల్లిగడ్డ వేస్తే ఆ స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇంకా ఇప్పుడు కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. ఇదిగో ఇంకా కాకరకాయలు అయితే వేసేసుకున్నాం. ఒక 5 నిమిషాలు అయితే మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా అవి మంచిగా ఆయిల్లో కొంచెం గోలుతాయి, ఆ పచ్చి వాసన అయితే పోతుంది. ఇంకా మనం ఎర్రగా అయ్యేంత వరకు అయితే వేయించలే కదండి, అందుకనే మూత అయితే పెట్టేసుకున్నాం. ఇదిగోండి కొంచెం అయితే మగ్గేసాయి కాకరకాయలు అయితే. ఇంకా దీనికి సరిపడా కారం ఉప్పు అయితే వేసేసుకుందాం. ఇంకా ఇదిగో కారం అయితే వేస్తున్నాను. ఇదిగో ఉప్పు, కలిపేసుకుందాం. ఇప్పుడైతే కారం ఉప్పు అయితే వేసేసుకున్నాను కదా, ఒక 5 నిమిషాలు అయితే మళ్ళీ మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా మంచిగా ముక్కకైతే పట్టేస్తాయి. ఇదిగోండి ఇంకా కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉంది చూడండి ఒకసారి. సూపర్గా ఉంది కదా. ఇంకా కాకరకాయ అంటే నచ్చని వాళ్ళు, తినని వాళ్ళు కూడా ఇలా చేసి చూడండి, కంపల్సరీగా తింటారు. ఇంకా పిల్లలకైతే ఇలా పెట్టండి ఫ్రెండ్స్, వాళ్ళు తినరు కదా ఎక్కువ పిల్లలైతే. ఇంకా ఇలా చేసి పెట్టండి, కంపల్సరీ తింటారు. ఇంకా పచ్చడి కూడా ఇదే ప్రాసెస్ అయితే ఉంటుంది, కాకపోతే అవి ఎండబెట్టి చేయాలి. ఇవైతే కొంచెం ఆరబెట్టి ఫ్యాన్ కింద ఆరబెట్టి చేసేయాలి ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉందో. ఇంకా ఇదైతే వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూద్దాం, ఇంకా అన్నం అయితే ఇంకో అయ్యింది. పిల్లలకైతే వేసేస్తా. ఇంకా.
ఇదిగో అన్నం అయితే అయిందండి. ఇంకా ఇక వేడి వేడి అన్నంలోకి ఇదైతే వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలకైతే వేసేస్తున్నా, ఇంకా అడగాలి వాళ్ళని ఎలా ఉందో టేస్ట్ అయితే. ఇదిగో అన్నం అయితే వేసేస్తున్నాను. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా ఉంది పండు?
బాగుంది.
ఎలా ఉంది అమ్ములు?
సూపర్.
ఇదిగో చూడండి, ఇంకా మా పిల్లలు అయితే కాకరకాయ కూర వండినా ఫ్రై చేసినా మాత్రం తినరండి. ఇంకా ఇలా చేస్తే మాత్రం తింటున్నారు చూడండి వేసుకొని. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పండి.
బాయ్.